నేను I wanted ఒక ఒకటి అంటారు కదా, ఫ్యామిలీ జనరేషన్స్ నుంచి వాళ్ళది ఫాలో అవుతూ వస్తారని. రూల్ బ్రేకరో, I don't know what they call it. నా ఫ్యామిలీ మొత్తంలో నేను ఒక్కదాన్నే ఒక డిఫరెంట్ స్టెప్ తీసుకుని, లేదు, నా ఫ్యామిలీ ఇలా ఉండకూడదు, I should also have I should also live a very good life. నా ఫ్యామిలీ కానీ, నా చెల్లి కానీ, ఎవరన్నా నా పిల్లలు, నెక్స్ట్ జనరేషన్ కూడా ఈ రూట్లో వెళ్ళకూడదు, ఇంకా పైకి ఎదగాలి, ఇంకా మంచి బెటర్ లైఫ్ చూడాలి అని చెప్పి నేను సపరేట్గా వచ్చి I got into industry. When I was eleven years I started working, because ఏదో సినిమాలంటే ఇంట్రెస్టో లేకపోతే హీరోయిన్ అవ్వాలనో అలా నేను సినిమాల్లోకి రాలేదు. మా చెల్లిని చదివిపించాలి కాబట్టి I had to come to industry. And అది కాకుండా there were almost seven eight people depended on me at the age of eleven twelve years.